ఎవడైనా నోటికి కళ్ళెం పెట్టుకోకుండా తన హృదయాన్ని మోసపరుచుకుంటూ నేను చాలా భక్తి గలోణ్ణి అని అనుకుంటే వాడి భక్తి వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. ఏంటంట చెప్పండి ఒకసారి, మరలా చదువమ్మా. ఎవడైనా వీడు వాడు లేదు, రెవరెండ్ అయినా, బిషప్ అయినా, షడ్రక్ అయినా నోటికి కళ్ళెం పెట్టుకోకుండా నేను భక్తి గలవాడను, భక్తి గల దానను అని అనుకుంటే వాని భక్తి వ్యర్థం. హలో అమ్మా, అమలారా, నీ నోటికి చిక్కం పెట్టుకోకుండా, కళ్ళెం పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ నేను భక్తి పరును, నేను భక్తి పరురాలును, నేను పరిశుద్ధుడను, నేను పరిశుద్ధురాలను, మా కుటుంబము పరిశుద్ధమైన కుటుంబం అనడానికి సరిపో. నీ నోటికి కళ్ళెం పెట్టుకోకుండా, నీ నోటికి చిక్కమ పెట్టుకోకుండా నేను భక్తి పరుని అనుకుంటే ఏంటి? నేనంటాను, నిశ్చయముగా నిశ్చయముగా నీ అంత భక్తిహీనుడు భక్తిహీనురాలు ఎవ్వరూ ఉండరు. స్తోత్రం.